పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఇరవై తొమ్మిదవ సామాన్య ఆదివారపు దైవవాక్య ధ్యానమునకు సాదరముగా ప్రభువైన యేసుక్రీస్తు పవిత్రనామమున సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి సువిశేష వాక్య పఠనములు, మొదటి పఠనము నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి పదమూడవ వచనం వరకు, రెండవ పఠనము పునీత పౌలు గారు తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం నుంచి నాలుగో అధ్యాయము రెండవ వచనం వరకు, మూడవ పఠనము లూకాగారి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ ఆదివారం యొక్క ప్రత్యేకత మీకు అందరికీ తెలిసి ఉంటుంది అనుకుంటున్నాను. ఏంటి ఆ ప్రత్యేకత అంటే, ఈ ఆదివారము మన పవిత్ర తిరుసభ ప్రకటించినటువంటి వేద వ్యాపక ఆదివారము. వేద వ్యాపక ఆదివారం యొక్క ప్రత్యేకతను తెలుసుకొని పోయే ముందు ఈనాటి సువిశేష సారాంశములను ఒక్కొక్కటి తెలుసుకొని తర్వాత వేద వ్యాపక ఆదివారం యొక్క ప్రత్యేకతను తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభువు తన మూడు పవిత్ర సువిశేష పఠనములను మూడు వాక్యములలో క్లుప్తీకరించి చెబుతున్నారు. అవి ఏమిటంటే, క్రీస్తు ప్రభులో ఎదుగు, క్రీస్తు ప్రభు ద్వారా మేలు పొందు, క్రీస్తు ప్రభుకై జీవించు అను ఈ మూడు ముఖ్య సూక్తుల ద్వారా క్రైస్తవ జీవిత సాఫల్యాన్ని పొందమంటున్నారు. ఇప్పుడు మనం అసలు ఈ మూడు పఠనాలు మనకు తెలియజేయ సందేశం ఏంటో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటి పఠనంలో ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు నుండి కానానుకు చేయు ప్రయాణంలో వారు రెఫెదీము అను ప్రదేశం వద్ద అమాలేకీయులను యుద్ధంలో ఎదుర్కోవాల్సి వచ్చిన సందర్భం రాగా, మోషే ప్రవక్త తండ్రి దేవుని యొక్క చిత్తానుసారముగా యెహోషువను పిలిపించి యెహోషువను తన యొక్క సైన్యమును సమకూర్చుకొని యుద్ధానికి వెళ్ళమని, ఈ సమయంలో మోషే ప్రవక్త, అహరోను ప్రవక్త మరియు హూరు వీరు ముగ్గురు అక్కడ ఉన్నటువంటి కొండపైకి వెళ్ళి ప్రార్థన చేస్తాను అని అని చెప్పి అటు యెహోషువ మరియు సైన్యము, ఇటు మోషే ప్రవక్త మరియు అహరోను ప్రవక్తలు మరియు హూరు వీరంతా యుద్ధమునకు సన్నద్ధులవుతారు. అయితే వీరిలో ప్రత్యక్ష యుద్ధం చేసేది ఒకరు, ప్రార్థన ద్వారా యుద్ధ సైనికులకు ఆత్మస్థైర్యాన్ని దైవశక్తిని నింపేది మరొకరు. వీరిద్దరికీ తోడ్పాటు అయ్యేది పవిత్రాత్మ సర్వేశ్వరుడు. ఈ సందర్భంలో తండ్రి యెహోవాదేవుడు మోషే ప్రవక్తకు చెప్పిన దాన్ని బట్టి మోషే ప్రవక్త చేతులెత్తి కొండపై తండ్రి అయిన యెహోవాదేవుని ప్రార్థన చేస్తున్నంతసేపు కింద పర్వతపాద ప్రాంతంలో యెహోషువ ఆధ్వర్యంలో యుద్ధం చేస్తున్నటువంటి సైనికులందరూ అమాలేకుల మీద విజయం సాధిస్తారు. అయితే మోషే ప్రవక్త యొక్క చేతులు అలసిపోయి కిందకు వాలుతున్నప్పుడు అమాలేకీయులు ఇజ్రాయేలీయుల సైన్యంపై విజయం సాధించడాన్ని హూరు మరియు అహరోన్ ప్రవక్తలు గమనించి మోషే ప్రవక్త యొక్క చేతులు క్రిందకు వాలకుండా వారు రెండు రాళ్లను మోషే ప్రవక్త యొక్క చేతులకు సపోర్టుగా ఉండేటట్లుగా ఏర్పాటు చేస్తారు. అలా చేయటం వలన ఏకాగ్రతతో ప్రార్థన చేసినటువంటి మోషే ప్రవక్త యొక్క ప్రార్థన విన్నటువంటి తండ్రి అయిన యెహోవా దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు విజయం చేకూర్చి పెడతాడు. ఇది మొదటి పట్టణం యొక్క సారాంశం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దీనిలో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అంశాలు రెండు ఉన్నాయి. ఒకటి, ప్రత్యక్షంగా యుద్ధం చేసేవారు. రెండవది, దేవునికి ప్రార్థన చేయటం ద్వారా దేవుని యొక్క దీవెనలు మరియు సహాయాన్ని పొంది లేక శక్తిని పొంది ప్రత్యక్ష యుద్ధం చేస్తున్న వారు గెలిచేలా చూడటం. ఈ సంఘటనను వేదవ్యాపక ఆదివారం సందేశమునకు జోడించినట్లయితే మోషే ప్రవక్త చేస్తున్నటువంటి ప్రార్థనలో హూరు మరియు అహరోను ప్రవక్తల్లో చేస్తున్నటువంటి సహాయం రాళ్లను చేతుల కింద ఉంచటం, ఇటువంటిదే వేదవ్యాపక ఆదివారం ద్వారా సంఘస్థులు ఇస్తున్నటువంటి ధన సహాయం. ఇందులో మరొక విషయాన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే అమాలేకులనే అన్యులకు తండ్రి అయిన యెహోవా దేవుడు శక్తిమంతుడు అనే సందేశాన్ని లేక దైవ సందేశాన్ని అందిస్తున్నారు అని మనం భావించాలి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. ఇక రెండవ పట్టణం యొక్క విషయానికి వచ్చినట్లయితే రెండవ పట్టణంలో పునీత పౌలు గారు తన శిష్యుడైన తిమోతికి విశ్వాసంలో దృఢముగా ఉంటూ దైవజ్ఞాన గ్రంథమైన పవిత్ర బైబిల్ గ్రంథమును పఠిస్తూ ఆ జ్ఞానమును విశ్వాసంలో దైవ వాక్య బోధనతో కొనసాగిస్తూ దైవసువార్త ప్రచారంలో ఎదగమని సలహా ఇస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇందులో వేదవ్యాపక సందేశమును మనం ఏ విధంగా చూడాలంటే పునీత పౌలు గారు పరోక్షంగాను పునీత తిమోతి గారు ప్రత్యక్షంగాను దైవ సువార్త వ్యాప్తిలో పాల్గొన్నారని చెప్పవచ్చు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక మూడవ పట్టణానికి మనం వచ్చినట్లయితే సువార్త పట్టణంలో లూకాగారి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఒకటో వచనం నుంచి ఎనిమిదో వచనంలో మనం చదివినట్లయితే అందులో ఒక విధవరాలు కఠినుడైనటువంటి న్యాయాధిపతి వద్దకు వెళ్ళి తనకు న్యాయం చేయమని పదే పదే అడుగుగా న్యాయాధిపతి మొదట ఆమెను ఆమె వేడుకోలను అశ్రద్ధ చేసినప్పుడు కూడా చివరికి ఆమె యొక్క వేడుకోలుకు విసుగు చెంది ఆమెకు న్యాయం చేసినట్లయితే ఆమె తనను విసిగించకుండా ఉంటుంది కదా అనే ఉద్దేశంతో ఆమెకు న్యాయం చేయటానికి నిర్ణయిస్తాడు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, వాస్తవానికి ఆ న్యాయాధిపతి ఆ విధవరాలకు అయిష్టంగా ఆమెకు న్యాయ తీర్పును ఇచ్చినప్పటికి కూడా విధవరాలు ఆమెకు కావలసిన న్యాయం పొందింది అని మనం చెప్పవచ్చు. దీనిని మనం వేదవ్యాపకంగా ఏ విధంగా పరిశీలించాలంటే ఇందులో మనం రెండు అంశాలను మనం పరిశీలించుకోవాలి. ఒకటి ఏమిటంటే మనము లేక ఏ విశ్వాసి అయినా సరే తండ్రి దేవుని వేడుకుంటూ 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 ఉండగా యేసుక్రీస్తు ప్రభువే స్వయంగా చెబుతారు, కఠినుడైనటువంటి ఆ యొక్క న్యాయాధిపతి ఆ విధవరాలికి న్యాయం చెప్పినప్పుడు లేక న్యాయం చేసినప్పుడు తండ్రి అయిన యెహోవా దేవుడు మీకు న్యాయం చేయడా అన్న ప్రశ్నతోటి యేసుక్రీస్తు ప్రభువు ఈనాటు తన ఉపమానాన్ని ముగిస్తారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అంటే ప్రభువు చెప్పే సందేశం ఏమిటంటే, విశ్వాసులమైన మనము తండ్రి దేవుని మనం అడిగినవన్నీ పొందుకొనుటకు ప్రార్థన చేస్తూనే ఉండాలి అని అంటున్నారు. అంతేకాకుండా ఈ మూడు సువిశేష పట్టణాల ద్వారా మనకు ప్రభు అనుగ్రహించినటువంటి మరొక సందేశం ఏమిటంటే, క్రియలతో కూడిన విశ్వాసము, పట్టుదలతో కూడిన ప్రార్థన సత్ఫలితాలను ఇస్తాయి అంటున్నారు. ఈ క్రియలతో కూడిన విశ్వాసము, పట్టుదలతో కూడిన ప్రార్థనే సత్యోపదేశం అనే బలమైన సువార్తగా ప్రజల్లోకి చేరుస్తాయి అని అంటున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి చేత అది ఎలాగో మనం లూకా గారి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై ఏడవ వచనంలోను, మార్కు గారి సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనం ద్వారాను, మత్తయి గారి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనంలోను సత్య సువార్త యొక్క వ్యాప్తిని గురించి యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యులకు ఉపదేశిస్తారు. క్రీస్తు ప్రభువు ఉపదేశించినటువంటి ఆ సత్య సువార్త వ్యాప్తిని అపోస్తల కార్యాలు నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో క్రీస్తు ప్రభువు ఉత్థానమైన తర్వాత ఏ విధంగా సత్య సువార్త వ్యాప్తి చెందిందో, దానిలో అపోస్తలులు మరియు సామాన్య సంఘస్థులు ఏ విధంగా పాలు పంచుకొని ఈ సత్యసువార్త వ్యాప్తికి తోడ్పడ్డారో తెలియజేస్తాయి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ అపోస్తల కార్యాలు నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనం ద్వారానే సత్యసువార్త వ్యాప్తి చేయు వ్యక్తులను రెండు భాగాలుగా విభజించారు. మొదటి భాగంలో అపోస్తలులు, రెండో భాగంలో సామాన్య క్రైస్తవులు. ఈ విధానాన్ని ఈ ఆధునిక కాలంలో క్రైస్తవ సంఘస్థులు మూడు రకాలుగా విభజించబడ్డారు. వారిలో మొదటి వారు గురువులు, ఆపై వారు, రెండవ వారు ఉపదేశులు, మూడవ వారు సామాన్య విశ్వాసులు. ఉపదేశులు అనగా గురువులకు బోధలో సహాయం చేసేవారు. యేసుక్రీస్తు ప్రభువు స్థాపించిన సంఘానికి, సంఘ అభివృద్ధికి మూల వ్యక్తులు. ఈ మూల వ్యక్తులు ఐకమత్యంతో చేయు పని వేద వ్యాపకము. ఈ ముగ్గురు వ్యక్తులు పని విభజన ద్వారా యేసుక్రీస్తు ప్రభు యొక్క సందేశాన్ని ప్రకటించుకోవచ్చు. ఈ పని విభజనలో ఎవరికి వారు దేవుడిచ్చినటువంటి అవకాశంను బట్టి లేక పనిని బట్టి వారి కర్తవ్యమును వారు నిబద్ధతగా నిర్వర్తించాలి. ఈ విషయాన్ని మనం అపోస్తల కార్యాలు ఆరవ అధ్యాయము రెండవ వచనం నుంచి నాలుగవ వచనం వరకు చదివినట్లయితే అందులో ఎలా ఉంది? అపోస్తలులు మిగిలిన సంఘస్థులను పిలిపించి, దేవుని వాక్యమును మేము నిర్లక్ష్యం చేయుచు ఆహార విషయములందు నిమగ్నమై ఉండుట మంచిది కాదు అంటారు. ఆ సందర్భంలోనే ఈ సంఘస్థుల యొక్క విభజన జరిగిందని మనం చెప్పాలి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఒకవైపు సువార్త వ్యాప్తి చేయువారు వారి యొక్క పనిలో నిమగ్నమై ఉన్నప్పుడు, సామాన్య క్రైస్తవులమైన మనం చేయవలసిన పనులను పవిత్రాత్మ సర్వేశ్వరుడు తేల్చి చెబుతున్న విషయం ఏమిటంటే, ఈ వేద వ్యాపకంలో సహాయ సహకారాలు వారికి అందించమంటున్నారు.
ఈ అపోస్తుల కార్యాలు ఆరో అధ్యాయము రెండవ వచనం నుంచి నాలుగో వచనం తర్వాత వచ్చే వచనంలో చదివితే మనకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు సామాన్య క్రైస్తవులు లేక సామాన్య విశ్వాసులు వేద వ్యాపకంలో ఏ విధంగా సహాయం చేయాలో మనం వాటిని గురించి పరిశీలిద్దాం. మొదటిగా సామాన్య క్రైస్తవులు సంఘ వ్యాప్తి కొరకు ప్రార్థన చేయాలి. రెండవదిగా ధన సహాయం చేయాలి. ఈ వేద వ్యాపక పనిలో బోధకులకు పవిత్రాత్మ సర్వేశ్వరుడు సహాయం చేస్తుంటే, మరొక వైపు సామాన్యులైనటువంటి క్రైస్తవులకు తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క కృప వలన పొందినటువంటి ధనము మనము సంఘ అభివృద్ధి కొరకు ఉపయోగించుకోవాలి. ఈ విధంగా ధన సహాయము వేదవ్యాపక పనిలో రెండవ అంశంగా మనం పరిగణించాలి. ఇక ఇప్పుడు మనం అసలు ఈ వేద వ్యాపకంలో మనం ఇచ్చే ధన సహాయం వలన మనకు ప్రయోజనం ఏంటి అని మనం ఆలోచించినట్లయితే ఆ ప్రయోజనం ఎలా ఉంటుందంటే, నీవిచ్చే ప్రతి రూపాయి నీకు క్రీస్తు ప్రభువుని యొక్క రక్షణ సువార్తను గురించి బోధించు బోధకుల పోషణకు, నీవు కూర్చుండి దేవాలయ నిర్మాణమునకు, పేదవారి పొట్ట నింపుటకు, పేదవారి దేహం కప్పుటకు, పేదవారికి వైద్యం చేయుటకు, పేదవారికి విద్య బోధించుటకు, పేదవారికి నివాసం ఏర్పాటు చేయుటకు, పేదవారికి ఉపాధి కల్పించుటకు ఉపయోగపడుతుంది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలంటే యాభై సంవత్సరాల క్రితం క్రైస్తవుల జీవితం ఏ విధంగా ఉండేదో, క్రైస్తవ సువార్థికులు ఏ విధంగా బోధించేవారో, ఎంత కష్టతరమైనటువంటి జీవితం జీవించేవారో ఒక్కసారి మనం తిరిగి ఆ సంఘటనను జ్ఞాపకం తెచ్చుకుంటే అర్థమవుతుంది. అంతెందుకు, మన తల్లిదండ్రుల యొక్క చిన్ననాటి జీవితాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకుంటే వారు చెప్పినటువంటి సందేశాలను బట్టి వారు ఎంత పేదరిక జీవితం జీవించారో, కట్టుకోవటానికి బట్ట లేక, ఉండటానికి ఇల్లు లేక, జమీందారుల లేక ధనవంతుల పంచాన పడి ఏ విధంగా వారు పెట్టిందే తింటూ వారి గొడ్ల సావిట్లో పడుకోమంటే పడుకుంటూ ఎంత దైన్యమైన జీవితం జీవించారో ఒక్కసారి మనం జ్ఞప్తికి తెచ్చుకుంటే అర్థమవుతుంది మనం ఎందుకు ఈ వేద వ్యాపక ఆదివారాన్ని మనం హృదయపూర్వకంగా పాటించాలో. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మరొకసారి ఈ వేద వ్యాపక ఆదివారం మనం పాటించడం వల్ల ఎంతమందికి ఉపయోగపడుతుందో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటగా బోధకుల పోషణకు ఉపయోగపడుతుంది. రెండవది నీవు కూర్చుండు దేవాలయ నిర్మాణమునకు ఉపయోగపడుతుంది. మూడవది పేదవారి పొట్ట నింపుటకు ఉపయోగపడుతుంది. నాలుగవది పేదవారి దేహం కప్పుటకు ఉపయోగపడుతుంది. ఐదవది పేదవారికి వైద్యం చేయుటకు ఉపయోగపడుతుంది. ఆరవది పేదవారికి విద్య బోధించుటకు ఉపయోగపడుతుంది. ఏడవది పేదవారికి నివాసం ఏర్పాటు చేయుటకు ఉపయోగపడుతుంది. ఎనిమిదవది పేదవారికి ఉపాధి కల్పించుటకు ఉపయోగపడుతుంది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనం ఎక్కడికో ఈ సందేశాన్ని రుజువు చేసుకోవటానికి వెళ్ళనవసరం లేదు. మన దేశంలోనే నార్త్ ఈస్ట్ రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి సంఘటనలు మనం ఒకసారి మనం జ్ఞాపకం తెచ్చుకున్నట్లయితే మనం ఎందుకు ఈ వేదవ్యాపక ఆదివారాన్ని పాటించాలో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ వేదవ్యాపక ఆదివారాన్ని పాటించడం వలన కేవలం భౌతికమైనటువంటి ఉపయోగాలే కాదు, ఆధ్యాత్మికమైనటువంటి ఉపయోగాలు కూడా ఉన్నాయి అని మనం గ్రహించాలి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అవి ఏమిటంటే, నీవు దేవాలయంలో ఇచ్చే డబ్బు రూప కానుక నింపుతుంది దేవుని వద్ద ఉన్న నీ నిధిని. అదే అవుతుంది నీ పరలోకపు పెట్టుబడి, చేస్తుంది నీకు అక్కడ కట్టుబడి, అనగా నీకు ఒక గదిని ఏర్పాటు చేస్తుంది. యేసుక్రీస్తు ప్రభు యోహాను గారి సువార్త పద్నాలుగో అధ్యాయము రెండు మూడు వచనంలో చెప్పిన విధముగా. అలా కాక మనం దేవునికి ఇచ్చేవాడిని లెక్కపెట్టి లెక్కలేనన్ని ఆస్తులను ఇక్కడ కూడబెట్టి సంఘానికి సందా ఇచ్చినప్పుడు మాత్రం వట్టి చేయి చూపి నీ బ్యాంకు ఖాతాలు మాత్రం నిండు చేత్తో నింపుతూ నేడుండి రేపు పోయే మనం తక్కువ మక్కువ చూపవలసిన దానికి ఎక్కువ మక్కువ చూపుతూ, ఎక్కువ మక్కువ చూపవలసిన దానికి అనగా శాశ్వత జీవానికి లేక మోక్షరాజ్యానికి తక్కువ మక్కువ చూపుతున్నాం. అదే మనిషిలో ఉన్న లోపం. ఆ లోపం కాకుండా చూసుకోవాలి మనం శాపం అంటున్నారు క్రీస్తు ప్రభు. అందుకే ఉందాం మనం ఉదారంగా, క్రీస్తు సువార్త వ్యాప్తికై చేద్దాం మనం దానం ధారాళంగా. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మరి ఏమంటారు? ఈ వేదవ్యాపక ఆదివారంలో మనం చేతనైనంతగా దేవుని యొక్క కృప కొరకు, దేవుని యొక్క సత్యసువార్త వ్యాప్తి కొరకు ఉదారంగా ఇచ్చి తండ్రి దేవుని మహిమ కొరకు మనం కృషి చేద్దామా? తదాస్తు. ఈ వేదవ్యాపక ఆదివారం రోజు ఎవరైతే ఉదారంగా మనస్ఫూర్తిగా దేవునికి కానుకలు ఇస్తారో దేవుడు వారిని వారి యొక్క కృపా కనికరాల చేత దీవిస్తూ వారిని కాచి కాపాడుదురుగాక. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.